Hi my dear competitive aspirants, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ TET డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు మీరందరూ మంచి అదృష్టవంతులు. ఎందుకనగా చాలా రోజుల తర్వాత మనకి డిఎస్సి నోటిఫికేషన్ అతి దగ్గరలో ఉంది. ప్రజెంట్ అయితే మన ముందు TET నోటిఫికేషన్ ఉంది. TET డిఎస్సికి పనికొచ్చే విధంగా మనం క్లాసులు చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా పాలిటీ సబ్జెక్ట్ పరంగా మనకు కొత్త పుస్తకాలు, అప్డేటెడ్ ప్రజెంట్ ఏవైతే రన్నింగ్లో ఉన్నాయో అలాంటి పుస్తకాలకు సంబంధించిన విషయాలను మనం చెప్పుకుంటాం. ముఖ్యంగా text book orientation line to line cover అయ్యే విధంగా చెప్పుకుందామండి. విద్యార్థులు మీరు క్లాసులు వినండి మరియు టెక్స్ట్ బుక్స్ బాగా చదవండి. టెక్స్ట్ బుక్స్ బాగా చదవడమే కాకుండా బిట్స్ ప్రాక్టీస్ చేయండి, వీలైనన్ని ఎగ్జామ్స్ రాయండి. అప్పుడు మీకు పర్ఫెక్షన్ వస్తుంది, అప్పుడు మీకు జాబ్ వస్తుంది, టెట్లో మంచి స్కోర్ వస్తుంది మరియు జాబ్ వస్తుంది. ఓకే, పార్లమెంట్ ముందున్నాము, మనకి పిక్చర్లో కనిపిస్తుంది. మరి ఈ పార్లమెంట్ అనగానే మనకి ఏం గుర్తుకొస్తుంది? రాజ్యం, I mean దేశం. అంటే పార్లమెంటు అంటే దేశం, దేశానికి పార్లమెంట్ చట్టాలు చేస్తుంది అనే విషయం మనకు తెలుసు. చూద్దాం. మరి సాధారణంగా పూర్వకాలంలో, ప్రస్తుత కాలంలో కూడా మేజర్గా అయితే పూర్వకాలంలో, ఇప్పుడు అక్కడక్కడ అతి తక్కువ ప్రదేశాలలో అంటే గిరిజన ప్రదేశాలలో ఏవైనా నిర్ణయాలు చేయాలి అన్నా, నిర్ణయాలు చేయాలంటే ఏం చేస్తారు అంటే, అంటే ఏదైనా ఒక విషయానికి సంబంధించిన నిర్ణయాలు చేయాలి అంటే చర్చలు చేస్తారు, చర్చిస్తారు, చర్చలు జరుపుతారు, సమావేశాలు జరుపుతారు. సమావేశాలను ఏర్పాటు చేసుకొని చర్చలు జరిపి చట్టాలు చేస్తారు. ఇది పురాతన కాలంలో. మరి ప్రస్తుతం చట్టాలు చేయడానికి అంటే చట్టాలు లేదా నిర్ణయాలు చేయడానికి ఎవరున్నారు, ఏమిటి అనే విషయాన్ని మనం చూస్తే, దేశ స్థాయిలో పార్లమెంటు చట్టాలు చేస్తుంది, నిర్ణయాలు అదే చట్టాలు చేస్తుంది. రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర శాసనసభ చట్టాలు చేస్తుంది. మరి రాష్ట్ర శాసనసభ అంటే ఒకటి రాష్ట్ర శాసనసభే కాదు కదా, రాష్ట్ర శాసనసభ, శాసన మండలి. ఎందుకంటే కొన్ని రాష్ట్రాలలో శాసన మండలీలు ఉన్నాయి, మరి కొన్ని రాష్ట్రాలలో లేవు. కాబట్టి మన పాఠ్యపుస్తకంలో శాసనసభ అనేది ఒకటే ఇచ్చాడు. కావున మనం చెప్పుకునేటప్పుడు జనరల్గా అంటే జనరల్గా చెప్పుకునేటప్పుడు రాష్ట్ర స్థాయిలో చట్టాలు చేసేది శాసనసభ అని చెప్పుకుంటాము. కొన్ని రాష్ట్రాలలో, ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరియు తెలంగాణ రాష్ట్రంలో, సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు సభలు ఉన్నాయి. శాసనసభ ఉంది, శాసన మండలి ఉంది. కాబట్టి రెండు సభలుగా పరిగణించబడుతుంది. మరి పార్లమెంట్ అంటే ఏమిటి అంటే లోక్సభ, రాజ్యసభ, రాష్ట్రపతి, ఆ మూడు అంశాలను కలిపి పార్లమెంట్ అంటాము. సరే, కామన్గా దేశం మొత్తానికి రెండు సభలు ఉన్నాయి, లోక్సభ మరియు రాజ్యసభ. కాబట్టి దేశం మొత్తానికి రెండు సభలు ఉన్నాయి. కానీ రాష్ట్రాలలో మాత్రమే ఆయా రాష్ట్రాన్ని బట్టి రెండు సభలు, కొన్ని రాష్ట్రాలలో ఒకటే సభ, ఎక్కువ రాష్ట్రాలలో రెండు ఒకటే సభ ఉంది. ఏవో కొన్ని రాష్ట్రాలలో మాత్రమే రెండు సభలు ఉన్నాయి. సో ఫైనల్గా చెప్పాలి అంటే దేశ స్థాయిలో చట్టాలు చేసేది పార్లమెంటు, రాష్ట్ర స్థాయిలో చట్టాలు చేసేది శాసనసభ అని చెప్పి చెప్పుకుంటున్నాం. మరెందుకు చట్టాలు చేయాలి అంటే భారతదేశం ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యం అనేది మూడు స్థాయిలలో అమలులో ఉంది. కేంద్ర స్థాయిలో కేంద్ర ప్రభుత్వం అంటే జాతీయ ప్రభుత్వం, రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం, మరి జిల్లా స్థాయిలో జిల్లా పాలన. వాటినే మనం అంటే జిల్లా పాలననే మనం స్థానిక స్వపరిపాలన సంస్థలు అంటారు. సరే, ఇదంతా కూడా జస్ట్ జనరల్గా కామన్ మ్యాటర్ అండి. మరి మనం TET డిఎస్సికి సంబంధించిన విషయాలను చెప్పుకుంటూ ముందుకు వెళ్దాం. మరి అందులో భాగంగా మనకి ఏ ఏ విషయాలు ఉన్నాయి అనే విషయాన్ని మనం చూసినట్లయితే ఓకే అండి, రైట్. నెక్స్ట్ మనకు ఇలా కొన్ని చిత్రాలు అంటే వేరు వేరు దేశాలకు సంబంధించిన పార్లమెంట్లను కూడా మనం చూడవచ్చు. రైట్, ఓకేనండి, రైట్. TET డిఎస్సికి సంబంధించిన విషయాలు. రైట్స్ అండి. ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన TET, T E T TET and D S C district selection committee, దీనికి సంబంధించిన విషయాలను మనం చూస్తాం. ఏ సబ్జెక్టును చెప్పుకోవడం జరుగుతుంది అంటే పాలిటీ లేదా సివిక్స్. ఓకే అండి, పాలిటీ పిఓఎల్ఐ పాలిటీ అంటారు. దీనినే సివిక్స్ అని కూడా అంటారు. అంటారు అని ఎందుకు ఇలా చెప్తున్నాము అంటే మనకు జనరల్గా ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ అనేది మనందరికీ తెలిసిందే. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ఓకేనా, new policy of education twenty twenty. ఈ రెండు అంశాలను బేస్ చేసుకుని మనం గమనించినట్లయితే ఆరు ఏడు తరగతులలో ఉన్న పాఠ్యాంశాలను రాజనీతి శాస్త్రం అని చెప్పాలి అని మనకి ఇక్కడ ఉన్నదండి. అంటే ఈ రెండు అంశాలలో ఉన్నది కావున పాలిటీ అనవచ్చు, సివిక్స్ అనవచ్చు. సరే, ఇప్పుడున్న అప్డేటెడ్ సమాచారం ప్రకారం అయితే పాలిటీ అని పిలవాలి. ఇదివరకైతే ఆరు నుంచి పదవ తరగతి వరకు ఉన్న పౌరశాస్త్రపరమైన విషయాలను సివిక్స్ అని పిలిచేవారు. ఇప్పుడు మాత్రం ఏమని పిలుస్తున్నారు అంటే పాలిటీ అని పిలుస్తున్నారు. సరే, పేరు ఏదేమైనప్పటికీ మరి విషయం అదే అప్డేట్ అవుతూ ఉంది. ఆ అప్డేట్ అయిన విషయాన్ని మనం చెప్పుకుంటుంటామని చెప్పి చెప్పవచ్చు. రైట్స్ అండి. మరి మనం జనరల్గా చూస్తే ఈ అంశాలను పాలిటీ అంశాలను ఏ పద్ధతిలో చెప్పుకుంటాము అనే విషయాన్ని కనుక మనం చూస్తే, సాధారణంగా పాలిటీ అనే అంశాలని థర్డ్ టు టెన్త్ అనే ఉన్న విషయాలను చూస్తాం. వీటిని ఏకకేంద్ర పద్ధతిలో చెప్పుకుంటాము. ఏకకేంద్ర పద్ధతి అంటే ఒక పాఠ్యాంశం కొంత సమాచారం ఒక తరగతిలో వస్తుంది, ఇంకా దానికి సంబంధించిన సమాచారం ఎలాబరేట్గా మరొక తరగతిలో వస్తుంది, ఇంకా ఆ అంశానికి సంబంధించిన సమాచారం మరింకా ఎలాబరేట్ అవుతుంటుంది. ఇలా తరగతి పెరుగుతున్నా కొద్దీ సమాచారం ఎలాబరేట్ అవుతుంది. అంటే ఉదాహరణకి ఇది ఏకకేంద్ర, ఇట్లా క్లాస్ పెరుగుతున్నా కొద్దీ ఈ సిచ్యువేషన్లో ముందుకెళ్తుంది. అంటే పాఠ్యాంశాలు ఇలా ఎలాబరేట్ అవుతుంటాయి, విస్తరిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ పద్ధతిని మనం ఏకకేంద్ర పద్ధతి అనే పేరుతో పిలుస్తున్నాము. మరి ఈ ఏకకేంద్ర పద్ధతిలో చెప్పుకుంటాము. మరి సాధారణంగా థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్లలో అతి ప్రాథమిక సమాచారం ఉంది. కుటుంబం, కుటుంబ వ్యవస్థ, ఓకేనా. ఇది మన సివిక్, మన పాలిటీకి సంబంధించి మన పాలిటీకి సంబంధించి కావున వాటిని మళ్ళీ చెప్పుకుంటాం. కానీ మనం ప్రధానంగా సిక్స్త్ క్లాస్ నుంచి స్టార్ట్ చేసుకొని మరి ఆ సిక్స్త్ క్లాస్కి సంబంధించి ఒక పాఠం తీసుకుంటే దానికి సంబంధించి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్లో ఏమైనా ఉందా లేదా, అంటే మరియు మరియు సెవెంత్, ఎయిత్, నైన్త్, టెన్త్లలో ఏమైనా ఉందా, దానికి లింకప్ ఇంకా ఏమైనా ఇంటర్మీడియట్లో ఉందా, ఈ కాన్సెప్ట్లో మనం చెప్పుకుంటూ వెళ్తామని చెప్పి చెప్పవచ్చు. సరే, మరి ఈ రకంగా మనం చూసినట్లయితే ఫస్ట్ మనం సిక్స్త్ క్లాసులో ఉన్న అంశాలని చెప్పుకుంటామని చెప్పి చెప్పవచ్చు. ఆరవ తరగతిలో ఏమున్నాయి, దానికి లింకప్గా ఎక్కడైనా ఉంటే కూడా అట్లా చెప్పుకుంటాం. ఓకేనా, రైట్. మరి సిక్స్త్ క్లాసులో మనకున్న పాఠ్యాంశాలు ఏమిటి? సిక్స్త్ క్లాస్ ఆరవ తరగతిలో పాలిటిక్స్ సంబంధించి ఏ ఏ పాఠ్యాంశాలు ఉన్నాయి అనే విషయాన్ని మనం చూస్తే, సిక్స్త్లో మన పాలిటిక్స్ సంబంధించి ఉన్న మొట్టమొదటి పాఠం, మొట్టమొదటి పాఠం అంటే పాఠాలలో మొదటిది అని కాదండి, అలా ముందుకెళ్తే అంటే నైన్త్ లెసన్, మొద మొదటి పాఠం అంటే నైన్త్ లెసన్ ఏమున్నది అనే విషయాన్ని మనం చూస్తే ఫస్ట్ పాయింట్. సరే, ఒకటనే రాసుకుందాం, ఎందుకంటే మనకు కావాల్సింది ఎన్నో పాఠం అనేది కాదు, మనకు జనరల్గా ఉన్నది అంటే ప్రభుత్వం అంటే గవర్నమెంట్, గవర్నమెంట్ ఏమెంటు గవర్నమెంట్ అనే అంశానికి సంబంధించిన విషయాలను మనం చూస్తాం, గవర్నమెంట్. ఓకేనా. అదే మాదిరి చూస్తే నెక్స్ట్ మరొక పాఠ్యాంశం ఏమిటి అంటే స్థానిక స్వపరిపాలన సంస్థలు అని చెప్పి చెప్పవచ్చు. మరొకటి ఏంటిదంటే స్థానిక స్వపరిపాలన సంస్థలు, స్థానిక స్థానిక స్వపరిపాలన స్వపరిపాలన సంస్థలు అని చెప్పి చెప్పవచ్చండి. స్థానిక స్వపరిపాలన సంస్థలు. ఓకే, మనం వీటిని ఇంగ్లీష్లో ఏమంటాము అంటే లోకల్ బాడీ గవర్నమెంట్ అనే పేరుతో పిలుస్తాము. ఇంకా చెప్పాలి అంటే లోకల్ గవర్నమెంట్ అని కూడా అనవచ్చు. లోకల్ గవర్నమెంట్, లోకల్ సింపుల్గా లోకల్ లోకల్ గవర్నమెంట్ అని చెప్పి చెప్పవచ్చు. ఓకే అండి, లోకల్ గవర్నమెంట్ అని కూడా చెప్పుకోవచ్చు. మరి అదే మాదిరిగా ఈ సిక్స్త్ క్లాస్లో మన పాలిటిక్స్ సంబంధించి ఉన్న మరొక పాఠ్యాంశం ఏమిటి అనే విషయాన్ని మనం చూస్తే, ఓకే అండి, ఉన్నదేమిటి అనే విషయాన్ని మనం చూస్తే నెక్స్ట్ చూస్తే సమానత్వం వైపు, థర్డ్ యూనిట్ వచ్చేసి సమానత్వం వైపు, సమానత్వం వైపు అని చెప్పి చెప్పవచ్చండి. సమానత్వం వైపు అంటే టువర్డ్స్ ఈక్వాలిటీ. టువర్డ్స్ అంటే ఏంటంటే కామన్గా మనందరికి తెలిసినట్లుగా వైపు. ఓకే, టువర్డ్స్ ఈక్వాలిటీ అనేది third unit. Towards towards E E Q A L I T Y equality, equality అని చెప్పి చెప్పొచ్చు. సరే, అది చిన్న చిన్న మనకు అది ముఖ్యంగా ఇలా సమానత్వం వైపు అనేది మనకి ఇలా మూడు పాఠ్యాంశాలు ఉన్నాయి అని చెప్పి చెప్పవచ్చండి. ఇలా మనకి ఎన్ని పాఠ్యాంశాలు ఉన్నాయండి ఈ సిక్స్త్ క్లాసులో మన పాలిటిక్స్ సంబంధించి ఎన్ని పాఠ్యాంశాలు ఉన్నాయంటే మూడు పాఠ్యాంశాలు ఉన్నాయి అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. ఒకటి ఏమనుకుంటున్నామండి, ప్రభుత్వం అంటే గవర్నమెంట్. మరొకటి ఏమిటండి, స్థానిక స్వపరిపాలన సంస్థలు. మరొకటి ఏమిటండి, సమానత్వం వైపు అని చెప్పి చెప్పవచ్చు. ఏ క్లాసుకు సంబంధించినవి ఇవి? సిక్స్త్ క్లాసుకు సంబంధించినవి. మనం ఇప్పుడు క్లాస్ వైజ్ కాన్సెప్ట్లో చూస్తుంటే ఫస్ట్ ఏముంది అంటే ప్రభుత్వం అనే పాఠ్యాంశంకి సంబంధించి ఉంది అని చెప్పి చెప్పవచ్చు. ఓకే అండి, మరి ఈ ప్రభుత్వం అనే పాఠ్యాంశానికి సంబంధించిన విషయాలను మనం చూస్తున్నాం కాబట్టి ఈ ప్రభుత్వంలో ఏమేమి ఉన్నాయి అనే విషయాలని మనం చూద్దాం. మీ టెక్స్ట్ బుక్ ప్రకారం చూస్తే ఇది నైన్త్ యూనిట్. మన పాలిటీ సిలబస్ ప్రకారం చూస్తే ఫస్ట్ యూనిట్. సో కాబట్టి మనం సింపుల్గా ఏం రాసుకుందామంటే ప్రభుత్వం, ప్రభుత్వం అని చెప్పి రాసుకోవచ్చండి. ప్రభుత్వం. ఓకే, దీనిని మనం ఇంగ్లీష్లో ఏమంటాము అంటే గవర్నమెంట్ అనే పేరుతో పిలుస్తాము అని చెప్పి చెప్పవచ్చు. గవర్నమెంట్ అనే పేరుతో పిలుస్తాము. ఓకే, కాబోయే టీచర్స్, ఇప్పుడు మనం ఈ ప్రభుత్వం అంటే ఏమిటి అనే విషయాన్ని మనం చూద్దాం. ఓకే పిల్లలు, మీ అందరికీ కావలసిన అవసరాలు ఎవరు తీరుస్తారు? మీకు పెన్నులు అంటే, పుస్తకాలు అంటే, టిఫిన్ బాక్సు అంటే, వస్త్రాలు అంటే, వివిధ రకాల ఎడ్యు ఎడ్యుకేషన్కి సంబంధించి విద్యకు సంబంధించిన వస్తువులని ఎవరు చూస్తారు మీకు? అదే మాదిరిగా వర్షాల నుంచి, ఎండ నుంచి, సంఘ విద్రోహ శక్తుల నుంచి, జంతువుల నుంచి మిమ్మలను ఎవరు కాపాడుతారు? కంటికి రెప్పలా ఎవరు చూసుకుంటారు మిమ్మల్ని అంటే తల్లిదండ్రులు. మనం ఆ తల్లిదండ్రులనే ఏమనవచ్చు సింపుల్గా అంటే కుటుంబం. ప్రధానంగా తల్లిదండ్రులు, తల్లిదండ్రులతో పాటు మీ యొక్క అన్న తమ్ముడు కావచ్చు, అక్క చెల్లె కావచ్చు, అక్క అన్న కావచ్చు, ఇట్లా ఎవరైతే కావచ్చు, మీ తోబుట్టువులు అని మనం చెప్పుకుంటాం. ఓకేనా? కాబట్టి మిమ్మలను రక్షించేది, ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా మీకు కావలసిన సౌకర్యాలను అందించేది, మీకు కావలసిన రక్షణను ఇచ్చేది ఎవరు అంటే తల్లిదండ్రులు అని చెప్పి చెప్తుంటాం. తల్లిదండ్రులు అంటే ఇక్కడ ఏం కాన్సెప్టు అంటే కుటుంబం. ఏమిటండి కుటుంబం అని చెప్పి చెప్పవచ్చు. సాధారణంగా కుటుంబంలో ఎవరు ఉంటారు? తల్లిదండ్రితో పాటు పిల్లలు ఉంటారు. అలా తల్లిదండ్రులు మరి పిల్లలు ఉండే అంశాన్ని లేదా సమూహాన్ని కుటుంబం అంటారు. కుటుంబాన్ని ఇంగ్లీష్లో ఫ్యామిలీ అంటారు. ఫ్యామిలీ అనే ఆంగ్ల పదం ఫ్యామోస్ అనే రోమన్ పదం నుంచి వచ్చింది. ఫ్యామోస్ అంటే సేవకుడు అని అర్థం. ఆ రకంగా ఫ్యామిలీ అనేది రావడం జరిగింది అని చెప్పి చెప్తున్నాం. మరి సాధారణంగా కుటుంబాలు కొన్ని రకాలు ఉంటాయి. పరిమిత కుటుంబం అని, మరియు పరిమిత కుటుంబం అంటే చిన్న కుటుంబం అని, మరియు పెద్ద కుటుంబం అని చెప్పేసి కుటుంబాలు కూడా కొన్ని రకాలుగా ఉన్నాయి. అవి ఏమిటి అనే విషయాలు మనం తర్వాత క్లాసులలో చెప్పుకుంటాం. సో ఇప్పుడు మాత్రం మనం చెప్పుకునే సందర్భం ఏమిటి అంటే విద్యార్థులకి కావలసిన సౌకర్యాలను అందించేది మరియు వారికి కావలసిన రక్షణను కల్పించేది ఎవరు అంటే కుటుంబం అని చెప్పి చెప్పుకుంటాం. ఓకే, మరి అదే మాదిరిగా పౌరులకు పౌరులకి సిటిజన్స్కి మరి ఎవరు సౌకర్యాలు కల్పిస్తారు, వారిని ఎవరు రక్షిస్తున్నారు? ఓకేనా? అంటే వాళ్లకు కావలసిన సౌకర్యాలను ఎవరు కల్పిస్తున్నారు? ఓకే అండి, సౌకర్యాలను పౌరులకు కావలసిన సౌకర్యాలు మరియు పౌరులకు కావలసిన రక్షణ అంటే దేశ రక్షణ, ఈ రెండు అంశాలను ఎవరు చూసుకుంటున్నారు అనే విషయాన్ని కనుక మనం గమనిస్తే ప్రభుత్వం అని చెప్పి చెప్పవచ్చు. ఎవరు చూసుకుంటారండి? ప్రభుత్వం. మరి ప్రభుత్వం అంటే ఏమిటి అనే విషయాన్ని మనం చూసినట్లయితే ఎవరు చూసుకుంటారు ఈ విషయాలన్నింటినీ అంటే ప్రభుత్వం చూసుకుంటుంది. ఓకే, మరి ఓకే ప్రభుత్వం అంటే కూడా చెప్పుకుందాం, సబ్జెక్ట్ పరంగా చెప్పుకుందాం. ఓకేనా? జనరల్గా మనకు తెలుసు ప్రభుత్వం అంటే ఏమిటనే విషయం జనరల్గా మనకు తెలుసు. మరి ఇక్కడ సౌకర్యాలంటే ఏందండి? ఓకేనా? సౌకర్యాలంటే వీధి దీపాల ఏర్పాటు, మురికి కాలువల నిర్మాణం నిర్వహణ, ఓకేనా, తాగునీటి సౌ తాగునీటి సౌకర్యం కల్పించడం, ఇలాంటి అంశాలని ఇలాంటి అంశాలని మనం పౌర సౌకర్యాలు అంటాము. లేదా వీటిని ఇంకా ఏమంటాము అంటే ప్రజా సౌకర్యాలు అనే పేరుతో కూడా పిలుస్తామండి. ప్రజా సౌకర్యాలు అంటాం లేదా పౌర సౌకర్యాలు అనే పేరుతో కూడా పిలుస్తాము. ప్రజా సౌకర్యాలు మరియు వీటినే ఇంకా ఏమంటాము అంటే పౌర సౌకర్యాలు అనే పేరుతోటి కూడా పిలుస్తాము అని చెప్పి చెప్పవచ్చు. ప్రజా సౌకర్యాలు లేదా పౌర సౌకర్యాలు అంటారు. అంటే ఏంటంటే పౌరులకు లేదా ప్రజలకు కల్పించే సౌకర్యాలను పౌర సౌకర్యాలు లేదా ప్రజా సౌకర్యాలు అంటారు. ఉదాహరణకి ఏమనుకుంటున్నామండి, వీధి దీపాల ఏర్పాటు, మురికి కాలువల మురికి కాలువలను నిర్మించడం, నిర్వహించడం, మురికి కాలువలు అని చెప్పుకోవచ్చు. అదే మాదిరిగా తాగునీటి సౌకర్యాల కల్ప కల్పన, గ్రంథాలయాల ఏర్పాటు, ఓకేనా. ఇలాంటి విషయాలన్నింటినో మనం పౌర సౌకర్యాలు అంటున్నాం. సో మరి ఈ రకంగా మనకి పౌర సౌకర్యాలను ఎవరు కల్పిస్తున్నారు అంటే ప్రభుత్వం కల్పిస్తున్నది అని చెప్పి చెప్పవచ్చండి. ఎవరు కల్పిస్తున్నారు మనకి సౌకర్యాలు? ప్రభుత్వం కల్పిస్తుంది. ప్రభుత్వం వేటి వేటిని కల్పిస్తుంది? సౌకర్యాలను కల్పిస్తుంది. అదే మాదిరి ఇంకేం కల్పిస్తుంది అంటే ప్రభుత్వం ప్రజలకు ప్రజలను లేదా దేశాన్ని రక్షిస్తుంది అనే విషయాన్ని కూడా మనం చెప్పుకోవచ్చు. మరి ఈ రకంగా ఈ ప్రభుత్వం అనేది ఈ రకమైన సౌకర్యాలను కల్పిస్తుంది అని చెప్పి చెప్పవచ్చండి. మరి సాధారణంగా ప్రభుత్వానికి సంబంధించి మనకి టెక్స్ట్ బుక్లో ఒక చార్ట్ ఇచ్చాడు. ఆ చార్ట్ని మనం ఏమంటున్నాము అంటే ఫ్లో చార్ట్ అనే పేరుతోటి పిలుస్తున్నాం. ఏమంటామండి? Flow chart. Flow chart అంటే ఏమంటాం? దానిని ప్రవాహ చార్ట్ అనే పేరుతోటి కూడా పిలుస్తాం. ప్రవాహ చార్ట్, ప్రవాహ చార్ట్, ఫ్లో చార్ట్ లేదా ప్రవాహ చార్ట్, ప్రవాహ చార్ట్ అనే పేరుతోటి కూడా పిలుస్తాము అని చెప్పి చెప్పవచ్చండి. ఫ్లో చార్ట్ లేదా ప్రవాహ చార్ట్ అనే పేరుతోటి కూడా పిలుస్తున్నాము. ఓకే, మరి ఫ్లో చార్ట్ లేదా ప్రవాహ చార్ట్ అంటే ఏంటంటే ఒక విషయాన్ని విస్తరించడానికి సంబంధించి చెప్పేదాన్నే ఫ్లో చార్ట్ లేదా ప్రవాహ చార్ట్ అనే పేరుతోటి పిలుస్తున్నాము. మరి ఈ ఫ్లో చార్ట్ లేదా ప్రవాహ చార్ట్కి సంబంధించిన విషయాలను మనం చూస్తే ఓకే అండి, రైట్. అలాంటి విషయాలను మనం చూస్తే ఫస్ట్ మనం ఏం రాసుకోవాల్సిన అవసరం ఉంది అంటే ఫస్ట్ మనకు ఒక ఫ్లో చార్ట్ చూస్తే ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఓకేనండి, రైట్. మరి ఆ రకంగా మనం చూస్తే ఫస్ట్ పాయింట్ ఓకే అండి, ఎలా ఏం పేరు రాసుకున్నాము? ప్రభుత్వం, ప్రభుత్వం అని చెప్పి రాసుకున్నాము. రైట్, ప్రభుత్వం. ఓకేనా. ప్రభుత్వం మరి ఏ ఏ పనులు చేస్తుంది ఏమిటి అనే విషయాలు మనం చూస్తే ఓకే అండి, ఫ్లో చార్ట్ అని ముందే అనుకున్నాం కాబట్టి ఓకే అండి, ముందే అనుకున్నాం కదా, అవును. ఆ రకంగా మనం చూస్తే ఓకే అండి, ఇట్లా ఇటు సైడ్ ఓకే అండి కనిపిస్తుంది అండి, రైట్. ఓకే, ఇది ఇక్కడ ఇక్కడ ఏం రాసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది అంటే ప్రభుత్వ కార్యకలాపాలు అని రాసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఏం రాసుకోవాల్సిన ఆవశ్యకత ఉందండి? ప్రభుత్వ కార్యకలాపాలు అనేది రాసుకోవాలి ఫస్ట్ ఫస్ట్ కాన్సెప్ట్కి సంబంధించి. ఓకేనా. మరి ఆ ప్రభుత్వ కార్యకలాపాలు ఏమిటి అనేది మనం చూద్దాం. ఓకేనా, రైట్. ఫస్ట్ పాయింట్ ప్రభుత్వ కార్యకలాపాలు అని చెప్పి రాసుకోవచ్చండి. ప్రభుత్వ ఓకేనా కార్య కార్యకలాపాలు.
కలాపాలు. ఓకేనా? ప్రభుత్వ కార్యకలాపాలు అంటే ప్రభుత్వం ఏం పని చేస్తుంది, ఏం కార్యం చేస్తుంది, ఏం కార్యకలాపం చేస్తుంది అనే విషయాలకు సంబంధించి మనం ఏమంటున్నాము అంటే ఏమంటున్నాము అంటే ఏమంటున్నాం అంటే ప్రభుత్వ కార్యకలాపాలు అంటున్నాం. ఓకే, మరి ప్రభుత్వ కార్యకలాపాలకు ఎగ్జాంపుల్ ఏమిటి అనే విషయాన్ని కనుక మనం చూస్తే ఓకేనండి, వీధి దీపాల ఏర్పాటు నెంబర్ వన్. అంటే ఒక్క మాట ఏం రాసుకోవచ్చు అంటే మళ్ళీ ఇవన్నీ ఎందుకులే, కానీ పౌర సౌకర్యాల కల్పన, పౌర సౌకర్యాల కల్పన అని రాసుకుంటే సరిపోతుంది. అవునా అండి? అవును. ఇంతకుముందే చెప్పుకున్నాం పౌర సౌకర్యాలు అంటే ఏంది లేదా ప్రజా సౌకర్యాలు అంటే ఏంది అని చెప్పుకున్నాం. కాబట్టి పౌర సౌకర్యాలను రాసుకుంటే అయిపోతుంది. రెండవది ఏమిటి అంటే దేశ రక్షణ. దేశాన్ని రక్షించే బాధ్యత కూడా ప్రభుత్వానికే ఉన్నది అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. మన భారతదేశంపై మన శత్రు దేశాలు ఏవైనా లేదా విదేశాలు ఏవైనా కొన్ని సందర్భాలలో దాడి చేస్తాయి. అలాంటప్పుడు ఆ దాడిని ఎదుర్కొనేది ఎవరు అంటే ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వమా కేంద్ర ప్రభుత్వమా అంటే కేంద్ర ప్రభుత్వమే అని చెప్పి చెప్పవచ్చు. సో మరి ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఏమిటి అంటే జనరల్గా ప్రభుత్వం అని చెప్పి చెప్తున్నామని చెప్పి చెప్పవచ్చు. సో ప్రభుత్వ కార్యకలాపాలు ఏమిటి ఏమిటి అంటే పౌర సౌకర్యాల కల్పన, దేశ రక్షణ అని చెప్పి చెప్పవచ్చండి. మరి ప్రభుత్వం యొక్క ఫ్లో చార్ట్ చూస్తూ ఉన్నాం. మరి దానికి సంబంధించి చూస్తే మరి రెండవ అంశం, ఓకే అండి, రెండవ అంశం ఏమిటి అని చెప్పి చెప్పినట్లయితే రెండవ అంశం రెండవ అంశం ఓకే అండి రెండవ అంశం ఏమిటి అనే విషయాన్ని కనుక మనం చూస్తే ఓకే అండి, ప్రభుత్వ కార్యకలాపాల తర్వాత కళ కార్యకలాపాల తర్వాత రెండవది ఏంటంటే ప్రభుత్వ రకాలు. ఓకేనా? నెంబర్ టూ నెంబర్ టూ అండి, ప్రభుత్వ రకాలు, ప్రభుత్వ రకాలు, టైప్స్ ఆఫ్ గవర్నమెంట్. మరి ఓకే అండి, ప్రభుత్వాలు ఎన్ని రకాలు అంటే మరి సాధారణంగా చెప్పుకుంటే అధికారం ఒక్కరి చేతిలో ఉంటే రాజరికం అంటారు, కొద్దిమంది చేతిలో ఉంటే కులీన పాలన లేదా స్వల్పజనీన పాలన అంటారు. మరి అందరి చేతిలో ఉంటే దానిని ప్రజాస్వామ్యం అంటారు. ఓకేనా? ప్రజాస్వామ్యం అంటారు. మరి మన పుస్తకంలో ఇచ్చిన దాని ప్రకారం, మనకి ఏపీ టెక్స్ట్ బుక్స్లలో ఇచ్చిన దాని ప్రకారం ఫాలో కావాలి కాబట్టి మరి సాధారణంగా ప్రభుత్వం ఎన్ని రకాలు అనే మాటను మనం మాట్లాడితే ప్రభుత్వం ప్రధానంగా రెండు రకాలు అని చెప్పి చెప్పుకుంటామండి. ఓకే అండి, అందులో ఒకటి ఏమిటి అంటే రాచరికం. రాచరికం. ఓకే అండి, రాచరికం. మరి రెండవది ఏమిటి అంటే ప్రజాస్వామ్యం అని చెప్పి చెప్పవచ్చు. ఒకటి రాచరికం అంటున్నాము, రెండవది ప్రజాస్వామ్యం అనే పేరుతోటి పిలుస్తున్నాము.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.